ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామములో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదికాండము 8వ అధ్యాయము 7వ వచనం ఉంది. దానిలో జలప్రళయము అప్పుడు నోవాహు ఓడ నుంచి కాకిని వెలుపలికి పంపుతాడు. ఆ కాకిని సంబంధించినటువంటి సమాచారమును ధ్యానించుకుందాం. ఆది కాండము 8వ అధ్యాయము 6వ వచనము మరియు 7వ వచనములు. 40 దినములైన తరువాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అది బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు అటు ఇటు తిరుగుచుండెను. నోవాహు కాకిని ఎందుకు బయటకు విడిచిపెట్టాడంటే, నీళ్లు తగ్గినవో లేదో ఆ సమాచారాన్ని తెలుసుకునే ఉద్దేశం నిమిత్తము నోవాహు కాకిని విడిచిపెట్టడం జరుగుతుంది. కానీ కాకి ఏం చేస్తుంది? బయటికి వెళ్ళి అది నుంచోవటానికి స్థలం కూడా లేదు. ఎక్కడైనా కాసేపు ఉండటానికి స్థలం లేదు, నీళ్లు ఇంకిపోలేదు. కానీ అది అటు ఇటు తిరుగుతుంది. ఎందుకు తిరుగుతుందంటే, మరి అనేకమైనటువంటి మనుష్యులు చనిపోయినటువంటి శవాలు ఉన్నటువంటి ఆ నీటి మీద తేలాడుతున్నటువంటి శవాలను ఎక్కడ కొంచెంసేపు పీకు తింటుంది, మరలా ఇంకో దాని దగ్గరికి వెళ్ళి అలా తినుచు అలా అటు ఇటు ఒక చోట లేకుండా ఒక చోట నిలవటానికి అంతా నీరే ఉంది. దాని గురించి ఒక చోట నిలవకుండా అటు ఇటు తిరుగుతూనే ఉంది. ప్రియులారా, ఈ కాకిని బట్టి, విడువబడిన దాన్ని బట్టి, విడువబడినటువంటి నోవాహును బట్టి మనం ఒక విషయం తెలుసుకోవాలి. దేవుడు మనలో ప్రతి ఒక్కరిని కూడా నోవాహు ఓడ నుంచి విడిచిపెట్టబడినటువంటి కాకిని ఏ ఉద్దేశం కొరకంటే, తనకు ఏం జరిగింది, ఎలా ఉంది అనే సమాచారము తీసుకురావటానికి పంపించాడు. అలాగే దేవుడు ఈ భూమి మీద మనల్ని కూడా తన యొక్క తలంపు, తన తలంపు ఏంటి? తన రక్షణ సువార్తను ప్రకటించటము, కొనసాగించటము, మన జీవన విధానం ద్వారా దాన్ని ఇతరులకు చూపేటటువంటి మార్గాన్ని మనకు ఉపదేశించి మనం పంపినట్లయితే మనమేం చేస్తున్నాము? మరలా దేవుడు దేని నిమిత్తమైతే మనలను ఈ భూమి మీదకి పంపాడో అది నెరవేర్చకుండా ఆ కాకి వల్లే మనము కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నాం. అలా అటు ఇటు తిరిగే వారిని దేవుడు మందలిస్తూ ఉన్నాడు, దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ కాకి అటు ఇటు తిరిగే కాకి శపించబడింది. ఎందుకంటే కాకి అటు ఇటు తిరిగేటటువంటి బుద్ధిని ఎక్కడ నుంచి పుణికిపుచ్చుకుంది అని అంటే యోబు గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము, యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడగగా అపవాది భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితిని అని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఇక్కడ సాతాను భూమి మీద అటు ఇటు తిరుగుతుంది, ఒక చోట నుంచి అది ఎవరిని పాడు చేద్దామా, ఎవరు విశ్వాస జీవితంలో ఉంటున్నారా, వారిని ఎలా పాడు చేయాలా అనేటువంటి ఉద్దేశంలో అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇక్కడ కాకి కూడా అటు ఇటు అపవాది యొక్క బుద్ధిని పుణికిపుచ్చుకొని భూమి మీద ఈ జలప్రళయములో నశించినటువంటి పశువుల శరీరాలు అవ్వచ్చు, కళేబరాలు అవ్వచ్చు, అలాగే మనుషులు అవ్వచ్చు, ఇవన్నీ నానా రకములైనటువంటి చెత్తనంతా అది తినటానికి అటు ఇటు తిరిగినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఇంకను అందు నిమిత్తమే ఈ కాకి శపించబడినట్లుగా మనం చూడవచ్చు. లేవీకాండము 11వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, పక్షులలో వీటిని హేయములుగా ఎంచుకొను. 13వ వచనం కానించి వీటిని తినవద్దు, ఇవి హేయములు. పక్షిరాజు, పెద్ద బోరువ, క్రౌంజ పక్షి, గ్రద్ద, తెల్ల గ్రద్ద, ప్రతి విధమైన గ్రద్ద, ప్రతి విధమైన కాకి. కాకి నోవాహు యొక్క మాటను తిరస్కరించింది. ఆ సమాచారాన్ని తీసుకురమ్మంటే సమాచారం లేదు, ఏమి లేదు, దాని ఇష్టం వచ్చిన కదా తిరుగుతుంది. అందుకని అది శపించబడింది. యెషయా గ్రంథము 34 అధ్యాయం కూడా 11వ వచనంలో కూడా ఇక్కడ ఏదేమును గూర్చినటువంటి ప్రవచనం ఇది. ఏదేము నగరంలో నాశనమైనప్పుడు గూడబోతను ఏనుపందులను దాన్ని ఆక్రమించును, గొడ్లగోబయు కాకియు దానిలో నివసించును. అంటే శపించబడిన దానిలో ఇవి నివసిస్తాయని దేవుడు తన ప్రవక్త ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. శపించబడినటువంటి హేయమైనటువంటి పక్షిగా కాకి తయారైంది. ఆనాడు వాడ నుండి విడువబడినటువంటి కాకి అటు ఇటు తిరగటం మూలంగా అది శాపగ్రస్తమైనట్లుగా మనం చూస్తున్నాం. పావురాన్ని గురించి మనం, పావురం నల్ల పావురమే, అదే ఆకారంలో నలిపే నల్ల పావురాన్ని విడిచిపెడతాడు. కానీ అది తనకు నోవాహుకు కావలసిన సమాచారాన్ని అది అందజేసింది. మొదటగా విడిచిపెట్టినప్పుడు అది ఎక్కడా నిలవకుండా వచ్చేసింది. చెయ్యి అందుకున్నాడు, మళ్ళీ వాడలో చేర్చుకున్నాడు. మళ్ళీ కొన్ని రోజులకు పంపాడు. మళ్ళీ అటు ఇటు తిరిగి ఒలేవ కొమ్మను తీసుకొచ్చింది. అంటే నీళ్లు తగ్గినవి అని నోవాహు తెలిసింది. తర్వాత మరలా విడిచిపెట్టాడు, అది మరలా రాలేదు. అంటే నోవాహు నీళ్లు తగ్గిపోని పావురం మరలా రాలేదు అని అర్థమైంది. నోవాహు ఏదైతే తెలుసుకోగోరుచున్నాడో దాన్ని తెలియజెప్పింది 3 సార్లు కూడా పావురం. మొదటిసారి నీళ్లు ఎక్కడా ఇంకిపోలేదని, రెండవసారి ఇంకిపోయినవి కానీ అది నిల్చోవటానికి స్థానం లేనందున మరల వచ్చిందని, మూడవసారి పూర్తిగా ఇంకిపోయినవని సమాచారాన్ని అందించింది. కాకి అలా చేయలేదు. నోవాహుకు కావలసిన సమాచారాన్ని ఇవ్వలేదు. ఈ కాకిని పావురాన్ని పోల్చుకున్నట్లయితే దేవుని యొక్క ఉద్దేశాన్ని మనము నెరవేర్చేవారిగా ఉన్న పావురం వలె మనం ఉండాలి. దేవునికి ఏ ఉద్దేశానికైతే మనల్ని ఈ భూలోకాన్ని పంపాడో అది నెరవేర్చేవారిగా ఉండాలి. దేవుడు ఒక ఉద్దేశంతో మనల్ని భూమి మీదకు పంపితే మన ఇష్టానుసారంగా జీవించే కాకి వలె మన జీవితం ఉండకూడదు. అటువంటి వారిని గురించి దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ అటు ఇటు తిరిగేటటువంటి వారు ఎవరు? కాకి తిరిగింది, వాడ నుంచి విడిచిపెట్టబడినటువంటి కాకి తిరిగింది, అపవాది అటు ఇటు తిరుగుతున్నాడు.
కీర్తన గ్రంథము 59వ అధ్యాయము మనము 2వ వచనము నుంచి మనం చూసినట్లయితే, భక్తిహీనులట పాపము చేయువారి చేతిలో నుండి నన్ను తప్పించుము, రక్తాపరాధుల చేతిలో నుండి నన్ను రక్షింపము. ఇంకా మనము 12వ వచనం, వారి పెదవులను మాటల బట్టి, వారి నోటి పాపమును బట్టి, వారు పలుకు శాపములను బట్టి, అబద్ధములను బట్టి వారు తమ గర్వములో చిక్కబడుదురుగాక. ఇంకా 14వ వచనము, సాయంకాలమున వారు మరలా వచ్చెదరు, కుక్కవలే మురుగుచు పట్నము చుట్టూ తిరుగుదురు, తిండి కొరకు వారు అటు ఇటు తిరుగాడెదరు, తృప్తి కలుగని ఎడల రాత్రి అంతయు ఆగుదురు. ఇక్కడ పాపం చేసేవారు ఒక చోట నిలవరట, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కుక్కల వలె మురుగుతారని చెప్తున్నాడు పాపము చేసేవారు. మరి ఇంకను ఎవరు అటు ఇటుగా తిరుగుతారు అని అంటే కీర్తన గ్రంథము 82వ అధ్యాయము 5వ వచనము, జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో అటు ఇటు తిరుగులాడుదురు, దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. అంటే అటు ఇటు తిరిగేటటువంటి వారు భక్తిహీనులని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా అటు ఇటు తిరిగేటటువంటి వారు సామెతల గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనము, జారస్త్రీ పెదవుల నుండి తేనెకారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపనివై, దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు, రెండంచుల గల కత్తి అంత పదును గలది. దాని నడతలు మరణము దిగుటకు దారితీయును, దాని అడుగులు పాతాళముకు చక్కగా చేరును. అది జీవమార్గమును ఎంత మాత్రమును విచారింపదు, దానికి తెలియకుండానే దాని పాదములు అటు ఇటు తిరుగును. ఈ జార స్త్రీ కూడా ఒక చోట నిలవదంటండి, దాని మాటలు కూడా తేనె కంటే తీయగా ఉంటాయని చెప్తున్నాడు. అలాగే దాని జోలికి వెళ్ళినటువంటి వారు మరి నాశనం అవుతారని మనం క్రింది వచనాల్లో చూడవచ్చు ప్రియులారా. జారస్త్రీ ఛాయకు పోక నీ మార్గమును దాని దూరముగా చేసుకును, దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకము అని ఇక్కడ దాని జోలికి వెళ్ళిన వాడు మరణానికి మృత్యువుడిలోకి వెళ్ళినట్లని, దాని నడతలు మరణమునకు దారితీయునని 5వ వచనంలో చెప్తున్నాడు ప్రియులారా. అంటే తిండిపోతులు, భక్తిహీనులు అటు ఇటు తిరుగుతారు, జారస్త్రీలు అటు ఇటు తిరుగుతారు. అటు ఇటు తిరిగేటటువంటి వారు వ్యభిచారం చేసేటటువంటి వారు. ఇంకా యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో 2వ వచనంలో గూటి నుండి చెదరి అటు ఇటు అటు ఇటు ఎగురు పక్షుల వలె అర్నోను రేవుల యొద్ద మోయాబు కుమార్తెలు కనబడుదురు. ఆలోచన చెప్పుము, విమర్శ చేయము. ఇక్కడ మోయాబు కుమార్తెలు కూడా వారి యొక్క నివాసాలు వదిలి అక్కడక్కడక్కడ వారు అటు ఇటు తిరుగుతూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. అందుకని యిర్మీయా గ్రంథంలో మరి యిర్మీయా ప్రవక్త ద్వారా చెబుతున్నాడు. 23వ వచనం, నేను అపవిత్రత నొందిన దానను కాను, బయలుదేవతలను అనుసరించి పోవు దానను కాను అని నీవు ఎట్లనుకుందువు? లోయలో నీ మార్గమును చూడుము, నీవు చేసిన దానిని తెలుసుకొనుము. నీవు త్రోవలలో అటు ఇటు తిరుగులాడు ఒడిగల ఒంటెవు, అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిదవు. అది దాని కామరాతుత వలన గాలి పీల్చును. ఇక్కడ ఇశ్రాయేలును దేవుడు హెచ్చరిస్తున్నాడు యిర్మీయా ప్రవక్త వలె. వారు కొద్దిసేపు దేవుణ్ణి ఆరాధిస్తూ మరలా వారు దుష్ట మార్గాల్లో అటు ఇటు తిరుగుతున్నారు, కొంచెంసేపు అటు కొంచెంసేపు ఇటు. మరి ఇతర దేవతల వద్ద వారు వాటిని పూజిస్తూ వాటిని అనుసరిస్తూ జీవిస్తున్నారు. అందుగురించి నీవు త్రోవలలో అటు ఇటు తిరిగాడే ఒంటి వాడవని దేవుడు వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు.
ప్రియులారా, ఇంకను యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనంలో, బాగుగా బలిసిన గుర్రము వలె ప్రతివాడును ఇటు అటు తిరుగుచు తన పొరుగు వాని భార్య వెంబడి సకిలించును. ఇటు అటు తిరిగేటటువంటి వాడు గుర్రము వలెనట పొరుగువాని భార్య వెంబడి తిరుగుతూ ఆమెకు కనుసైగలు చేసేవాడు, ఆమెను వెంటబడేటటువంటి వాడు, అటు ఇటు తిరిగేటటువంటి వాడు అట. జార స్త్రీ అటు ఇటు తిరిగేది అంటే ఒకచోట ఒకరితో సంబంధాన్ని కొనసాగించదు. అందరూ వద్దకు కావాలి, అందరూ కావాలి. ఇక్కడ బలిసిన గుర్రము తిరిగినట్లుగా మరి తన భార్య కాకుండా వేరే భార్య వెంబడ తిరిగేటటువంటి వాడు, అటు ఇటు తిరిగేటటువంటి వాడు అని చెప్తున్నాడు. ఇంకా తిండి నిమిత్తము అక్కడ ఇక్కడ దోచుకునేటటువంటి వారు, అన్ని రకాలుగా మాట్లాడేటటువంటి వారు, అందరి దేవతలను పూజించేటటువంటి వారు, క్రైస్తవులుగా ఉండి మరి హిందువుల అన్యుల అభిప్రాయాలను గౌరవించేటటువంటి వారు. వీరందరూ కూడా ఆనాడు నోవాహు చేత విడువబడినటువంటి కాకి వలె అటు ఇటు తిరుగుతున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని విసర్జించి. అందుకనే లవోదియా సంఘానికి ప్రకటన గ్రంథము 23వ అధ్యాయము 14, 22 వచనాలు చూసినట్లయితే ఇక్కడ చల్లగాను లేవు, వెచ్చగాను లేవు, అందుకే నేను నా నోట నుండి ఉమ్మి వేయుచున్నాను అని చెప్తున్నాడు. ఎందుకంటే అటన్న లేకుండా చల్లగానే ఉండాలి, వెచ్చగానే ఉండాలి. అటు ఇటు కాని వారిని గూర్చి దేవుడు వారి ముఖం మీద ఉమ్మి వేస్తాను అని సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన క్రైస్తవుల్లోనే అటు ఇటు గారికి అటు ఇటు అంటే కొద్దిగా క్రైస్తవము, కొంచెం హిందుత్వము. ఎలా అంటే పెండిలో పంచాంగం చూస్తాం, పాస్టర్ గారికి పలానా టైంకి తాళి కట్టాలి, పలానా మంచి రోజు, పాస్టర్ గారి దగ్గర ముహూర్తాలు పెట్టాం. ఇంకా వాస్తులు, ఇంజనీరింగ్ తీసుకురాము, సిద్ధాంతం తీసుకొస్తాం, ఏమి చదువుకునేటువంటి వారిని తీసుకొస్తాం. ఇంకా మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం, కానీ ఎదుటివారిని ప్రేమించము, క్షమించము. పగ ద్వేషం మనలో ఉంటాయి. అంటే అటు ఉన్నాం ఇటు ఉన్నాం. వ్యభిచారాలు చేసేవాళ్ళు అటు ఇటు ఉన్నటువంటి వారు, జార స్త్రీలు అటు ఇటు ఉన్నటువంటి వారు, కాకి వంటి వారు. మరి వీరందరూ కూడా అపవాది ఎలా అయితే అటు ఇటు తిరుగుతుందో వీరందరూ కూడా ఇప్పుడు చెప్పబడినటువంటి వారందరూ కూడా అటు ఇటు తిరిగేటటువంటి వారు. అటు ఇటు తిరిగేటటువంటి వారికి కాకి వల్లే శాపం వస్తుంది ప్రియులారా. పావురం వల్లే దీవెన రావాలంటే దేవునికి కావలసినటువంటి సమాచారాన్ని, దేవుడు మనల్ని పంపించినటువంటి ఉద్దేశాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి. నోవాహు ఏ ఉద్దేశంతోటైతే పావురాన్ని పంపి ఆ సమాచారాన్ని అతనికి ఇచ్చి పావురము తన దారిన అది వెళ్ళిపోయిందో, ఆ విధంగా దేవునికి కావలసిన దానిని మనము దేవునికి ఇవ్వాలి. దేవుడు ఎందుకైతే ఈ భూమి మీద పంపించాడో దాన్ని నెరవేర్చే వారిగా మనం ఉండాలి. అందుకని అటు ఇటు తిరిగే వారిని గురించి దేవుడు కాకిని శపించినట్లుగా మనల్ని శపిస్తున్నాడు. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనము, నీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుచు నా మాటను అంగీకరింపగా ప్రతి పచ్చని చెట్టు కింద అన్యులతో కలిసి కొనుటకు నీవు అటు ఇటు పోయిన నీ దోషమును ఒప్పుకొనుము. భ్రష్టులకు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడును, ఇదే యెహోవా వాక్కు. ఒకానొక పట్టణములో నుండి ఒకరిగాను ఒకానొక కుటుంబంలోని ఇద్దరుగాను మిమ్మల్ని తీసుకొని సీయోనుకు రప్పించేదను అని చెప్తున్నారు. ఇక్కడ అటు ఇటు చెదిరిపోయి అన్ని రకాలైన పనులు చేస్తున్నటువంటి మీకు ఒక అవకాశం ఇస్తున్నాను అని దేవుడు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు చెబుతున్నాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా నీకు నాకు చెప్తున్నాడు. ఇప్పటి వరకు కాకి వలె మనం సాతాను వలె, జారస్త్రీ వలె, బలిసిన గుర్రము వలె, అలాగే తిండిపోతుల వలె, పాపాత్ముల వలె, భక్తిహీనుల వలె జీవిస్తున్నటువంటి మనము అటు ఇటుగా కాకుండా దేవుని యొద్దకు తిరిగి వచ్చి దేవుణ్ణి మనము దేవుని సన్నిధికి వచ్చి మన హేయక్రియలను
కీర్తనలు 16:14.
నీవు అటు ఇటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించమని చెప్పి చెప్తున్నాడు. మనకు హేయక్రియలను విడిచిపెట్టమని చెప్తున్నాడు. అలాగే యిర్మీయా 4:14 చూసినట్లయితే, యెరూషలేమా నీవు రక్షింపబడినట్లు నీ హృదయమును నుండి చెడుతనమును కడిగి వేసుకును, ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయమును నీకు కలిగియుండును అని దేవుడు చెప్తున్నాడు. మన చెడుతనాన్ని మన హృదయంలో నుండి కడిగి వేసుకోమని చెప్తున్నాడు. అలాగే ఎఫెసీయులకు 4:14లో కూడా పౌలు గారు కూడా చెప్తున్నాడు, అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్టుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచూ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము అని చెప్తున్నాడు. అటు ఇటు కూడా మనము తిరగకుండా, అటు ఇటు అంటే అన్యుల పనులు క్రైస్తవుల పనులు కలిపి చేయకుండా నీవు దేవుని వలె క్రీస్తు వలె ప్రేమ సత్యము కలిగి జీవించమని పౌలు గారు చెప్తున్నారు. ప్రియులారా, క్రైస్తవుల్లో కూడా చాలామంది కాకి వలె అటు అటు తిరిగేటటువంటి వారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా విశ్వాసులు, అలాగే దైవ సేవకుల్లో కూడా. ఎలా అంటే ఇప్పుడు ఒక డినామినేషన్లో ఉంటారు, మరికొన్ని రోజులకి ఇది కాదని మరొక డినామినేషన్కి వెళ్తారు. అలాగే విశ్వాసులు కూడా ఈ సంఘము కాదని ఇంకో సంఘము, ఇక్కడ దేవుడు కార్యాలు చేయటం లేదని ఇంకో దగ్గరకు, అక్కడేదో జరుగుతుందని అక్కడ కాకుండా ఇంకో దగ్గరకు, ఇలా కాకి వల్లే అటు ఇటు తిరుగుతున్నాడు. దేవుడు ఏదైతే చెప్పాడో నా యందు విశ్వాసం ఉంచు, ఈ కొండనెళ్ళి సముద్రంలో పడమంటే పడద్దని చెప్తూ దేవుడు చెప్తున్నాడు. ఆవగింజంత విశ్వాసం ఉంటుంది అంటే ఆవగింజ దాని స్థితి అంతా కూడా చిన్నదై ఉన్నా కానీ దాని ఆకారం అంతా ఒకే రకంగా ఉండదు. అలాగే నీ హృదయం అంతా కూడా దేవుని యందు పూర్ణమైనటువంటి నమ్మకం కలిగి విశ్వాసం కలిగి నీవు ఉన్నట్లయితే, నీవు ప్రార్థించినట్లయితే తప్పకుండా నీ కార్యం జరుగుతుంది. ఎక్కడికో వెళ్ళవసరం లేదు, ఎవరి దగ్గరకో వెళ్ళవసరం లేదు, ఈ సంఘం కాదని ఆ సంఘం దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
అలా తిరిగేటటువంటి క్రైస్తవులు కాకి వలె అటు ఇటు తిరిగి ఎక్కడేం దొరుకుతుందని తిరిగింది చూడండి కాకి, అటు విధముగా తిరిగేటటువంటి వారు. అటువంటి కాకి శపించబడింది. హేయమైన పక్షి జాతికి హేయమైన జీవిగా ప్రకటించబడింది, శాపగ్రస్తమైంది. అలాగే నీవు నేను కూడా శాపగ్రస్తము కాకుండా ఉండాలంటే అటు ఇటు తిరగకుండా, అలాగే పెళ్ళిళ్ళ విషయంలో, అలాగే మరి వాస్తుల విషయంలో అన్యులను సంప్రదించకుండా దేవుని దాసులను, దేవుని యొక్క భక్తులను, దేవుని వాక్యం ఎలా చెప్తుందో ఆ విధంగా నడుచుకునేవారిగా ఉండాలి. కానీ ఆది నుంచి మా పెద్దలందరూ చేస్తున్నారు, మేము చేయాలి, ఆది నుంచి వస్తుంది ఇది అని కులాలు, మతాలు, అలాగే పెండ్లిళ్ళ విషయంలో మనము అటు ఇటుగా ఉండకూడదు. అలాగే క్రైస్తవులమైనటువంటి మనము దేవుని యొక్క ప్రేమ కలిగి, దేవుని యొక్క క్షమాగుణము కలిగి ఉండేవారిగా ఉండాలి. కానీ క్రైస్తవులుగా ఉంటున్నటువంటి మనలోనే గర్వము, అసూయ, ద్వేషము, క్షమించలేనటువంటి తనము మనలో ఉన్నట్లయితే కాకి వెళ్ళి అటు ఇటు మనస్తత్వము కలిగిన, అంటే కొద్దిసేపు ప్రార్థనలో, కొద్దిసేపు సాతానులో జీవిస్తున్నటువంటి వారు, క్రీస్తులో కొంత, సాతానులో కొంత జీవిస్తున్నటువంటి అటువంటి వారికి శాపమే కానీ మేలు కలగదు. ప్రియులారా, నీకు మేలు కలగాలి, దీవెన కలగాలి, నీవు మరి దీవించబడాలి అని అంటే కాకి వలె కాకుండా పావురం వలె దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చేవారిగా మనం జీవించాలి. అటు విధంగా జీవించుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. వందనాలండి అందరికీ.